మీ సొంతింటి కల ఇక ఎంతో దూరంలో లేదు. అపార్ట్మెంట్ ధరలకే లగ్జరీ విల్లాస్ ఇప్పుడు నెల్లూరులో. నుడా మరియు రెరా అప్రూవల్తో జాతీయ రహదారికి ఆనుకుని సిటీకి అతి దగ్గరలో బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. మీ కలల సౌధం కోసం ఇప్పుడే సంప్రదించండి. V Bhaskar Goud, marketing director, cell 9849988932.
Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. కూటమి ప్రభుత్వం అభివృద్ధి బాటలో ముందడుగు వేస్తోంది. నెల్లూరును కూడా అభివృద్ధి చేస్తున్నాం. నుడా ఆధ్వర్యంలో త్వరలో రింగ్ రోడ్ రాబోతోంది అంటున్నారు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. రింగ్ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వస్తుంది, ఆ పరిధి ఏంటి తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి, రింగ్ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా రాబోతుంది?
ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అనేది ఇంకా పూర్తి కాలేదండి. అలైన్మెంట్ అయితే మొన్న మేము పిలిచి మాడాం. గతంలో నేనున్నప్పుడే అప్పుడే డిపిఆర్కి పిలిచాం. బట్ అప్పుడైతే మా టైం అయిపోవటం, ఆ టెండర్ కూడా రద్దు అవ్వడం జరిగింది. మరి వాళ్ళు వచ్చి ఇప్పుడు పిలుచున్నారు, స్లో అయిపోయింది. మొన్న నేను పిలిచి మాట్లాడాను. దాదాపు 65 కిలోమీటర్ వరకు మొత్తం అలైన్మెంట్ చూపిస్తున్నారు. ఇంకొక మరో 20 కిలోమీటర్లు ఉంటుందని. బట్ అది నారాయణ గారితో ఒకసారి కూర్చొని మాట్లాడాలి. నారాయణ గారు, దానికి కలెక్టర్ గారు, అందరం ఇంకా మా జాయింట్ కలెక్టర్ గారు అందరూ కూర్చునే దాన్ని కానీ ఒక రూపురాదు. త్వరలో అది కూడా చేయాలన్నటువంటి కోరుకుంది. నారాయణ గారితో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మనకి ఇక్కడ ఇంతమంది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. అదే రకంగా ఎంపీ గారితో కూడా మాట్లాడాం. ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కూడా, ఆయన గడ్కరీ గారు ఆయనకే క్లోజు. ఏంటంటే ఒక చిన్న మనకన్నా చిన్న ఉన్నటువంటి దీనికి కడపకు కూడా రింగ్ రోడ్డు ఉంది. బట్ ఎందుకో నెల్లూరుకి లేదు. దాని మీద ఎందుకంటే నారాయణ గారు అనుకుంటే సాధించగలరు. ఆయన ఎప్పుడు లేనాడు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తున్నటువంటి అండర్ గ్రౌండ్ అనేది కూడా తేవడం జరిగింది. బట్ ఇది కూడా ఆయన చేస్తాడని నమ్మకం నాకుంది. ఆయనతో డిస్కస్ చేస్తాం. ఎంపీ గారితో కూడా ఆల్రెడీ డిస్కస్ చేశాను. నారాయణ గారితో చేయాలి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. అదే రకంగా నాకు ఒక రెండు కోరికలు ఉన్నాయి. అంటే ఎమ్మెల్యే కావాలి అది కాదండి, అది రాత, అది అది చెప్పరా.
అది పాత కోరిక.
ఇప్పుడు ప్రతి వ్యక్తికి కొన్ని కోరికలు ఉంటాయి. అవి తీరాలంటే అది రాత కూడా ఉండాలా, అది పక్కన పెడదాం. నాకు చిరకాల వాంఛ నెల్లూరుకి ఒక ఫ్లైఓవర్, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కావాలి. అది నాకే కాదండి, నెల్లూరు పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరి మనసులో తూర్పు పడమర ప్రాంతాన్ని కలిపేటువంటి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి అవసరం. ఎందుకంటే పెద్ద వానలు వస్తే అయ్యప్ప స్వామి గుడి కానీ తిరుక్కు రావాలి. హాస్పిటల్కి పోయినా ఎంతోమంది గుండె జబ్బులు చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. దారులు లేవు, మూసుకుపోతాం.
ట్రాఫిక్ సమస్య కూడా అదే ప్రధాన కారణం.
పూర్తిగా ఒక్క ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టగలిగితే నెల్లూరు ప్రజలు చిరకాల వాంఛ. ఎందుకంటే చిన్న పట్టణం అండి, కావలకు ఉందండి ఫ్లైఓవరు, మనకు లేదండి. నిజంగా అది మనందరం సిగ్గుపడాల్సిన విషయం. ఈరోజు చూస్తే ఎంతో ఇటు పక్క 4 నియోజకవర్గాలు, కోవూరు, నెల్లూరు టౌన్, సర్వేపల్లి, nellore రూరల్, 4 నియోజకవర్గాలకు సంబంధించింది నేను అడిగేది, ఒక నియోజకవర్గానికి కాదు. ఇటు 1 లక్ష మంది పోయే వాళ్ళు ఉంటారు, అటు 1 లక్ష మంది వచ్చేవాళ్ళు ఉంటారు, కానీ ఫ్లైఓవర్ లేదు. అది నెల్లూరు పట్టణ ఈ పక్కన ప్రాంతాల్లో లక్షలాది మంది చిరకాల కోరిక. అది చేయాలన్నటువంటి దృక్పథం వాళ్ళకే ఉంది, అడగాల్సిన బాధ్యత నాకుంది. దాని మీద చాలా గట్టిగా ప్రయత్నం అయితే చేస్తాను. దాంతో మరొకటి రింగ్ రోడ్, ఈ రెండు సాధించాలన్నటువంటి కోరిక నాలో ఉంది. తప్పకుండా అందరం మనల్ని ఉంటే నారాయణ గారితో మాట్లాడి ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదే రకంగా మరో అనుభవపూర్వకమైనటువంటి ఆనం ఫ్యామిలీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడి తప్పకుండా ఇవన్నీ పూర్తయ్యేదానికి ప్రయత్నిస్తాం.
నుడా అభివృద్ధిలో జిల్లా మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు సహకారం ఏ విధంగా ఉంది మీకు?
నాతో ఇద్దరు మంత్రులు చాలా బాగున్నారండి, ఎమ్మెల్యేలు అందరూ బాగున్నారు. నేను ఎవరికి ఎప్పుడు ఇంత సహకారం నాకు ఎప్పుడూ లేదు. బట్ అయితే కొన్నిట్లో నేనే ఒక అడుగు తగ్గిపోతున్నాను అన్నిట్లో, అదే మీకే అర్థమై ఉంటుంది, అందరికీ తెలుసు. అయితే నాకు ముందు అభివృద్ధి కావాలి, దీంట్లో ప్రెస్టేజ్ కాదు ముందు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి విషయంలో ఎంతటి వాళ్ళతోనే రాజీ పడేదానికి సిద్ధం. ఇద్దరు మంత్రులు నాకు మంచి సహకారం ఉంది, ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు మంచి సహకారం ఇస్తున్నారు. ప్రజలు కూడా సహకారం ఇవ్వమని కోరుతున్నాను.
సో అందరి సహకారంతో నుడాను అభివృద్ధి పదంలో నడిపిస్తాను. అలాగే జిల్లాకు సంబంధించి రింగ్ రోడ్ కానీ, నెల్లూరులో రింగ్ రోడ్డు, అలాగే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ట్రాఫిక్ సమస్యగా మారిపోయిందో ఆ సమస్యను తీర్చడానికి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది తన చిరకాల కోరిక అంటున్నారు NUDA chairman Kotamreddy Srinivasa Reddy. Cameraman మహేష్తో హుసేన్, SAS TV Nellore.